ఒక తల్లి తన కొడుకును మాత్రమే ప్రేమగా చూసుకుంటుంది, తన కూతుర్ని మాత్రం ప్రేమగా చూసుకోవడం లేదు. అలాంటి పక్షంలో ఈ కూతురు తన తల్లితో ఎలా వ్యవహరించాలి? నిజంగా ఇలాంటి మాతృమూర్తులు మన సమాజంలో ఉంటారా? కొడుకుని ప్రేమగా చూసుకొని కూతుర్ని ప్రేమగా చూసుకోకుండా ఉండేటటువంటి పేరెంట్స్ కూడా మన సమాజంలో ఉంటారంటే ఖచ్చితంగా ఇలాంటి పేరెంట్స్ కూడా ఉంటారు. ఎందుకంటే మన సమాజంలో ఉన్నటువంటి కొన్ని సమస్యల కారణంగా అమ్మాయి పుడితే మైనస్ పుట్టింది అనేటటువంటి ఒక ఆలోచన ప్రబలిపోవడం, తర్వాత అమ్మాయి పుడితే ఆమెకు కొన్ని లక్షల రూపాయల కట్నం ఇచ్చి పెళ్లి చేయాలి అనేటటువంటి మరో ఆలోచన. ఇక్కడ అబ్బాయి అయినట్లయితే అతడు కట్నం తీసుకొస్తాడు, అమ్మాయి అయితే కట్నం ఇవ్వాలి అనేటటువంటి ఈ పైశాచికత్వ భావనలు సమాజంలో పెరిగిపోవడమే దీనికి ప్రధానమైనటువంటి కారణం. ఈ ఆలోచనతోనే ఆ పేరెంట్స్ ఎలా ఉంటారు అంటే, ఇక అమ్మాయి పుట్టింది, ఈ అమ్మాయి కట్నం ఇచ్చి పెళ్లి చేయాలి, ఎన్ని రోజులు మా ఇంట్లో ఉన్నా ఒకానొక సందర్భంలో ఈ అమ్మాయి తన అత్తగారింటికి వెళ్ళిపోవాల్సిందే కదా, మరి అలాంటప్పుడు మమ్మల్ని ఎవరు చూసుకుంటారంటే కొడుకే చూసుకుంటాడు కదా అనేటటువంటి ఈ విష సంస్కృతి, ఈ ఆలోచన కారణంగా కొంతమంది పేరెంట్స్ ఏం చేస్తుంటారంటే, అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఇంట్లో ఉన్నప్పుడు అబ్బాయినేమో సెంట్రల్ స్కూల్లో చదివిస్తే అమ్మాయిని గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తారు. ఏదైనా పండుగ సందర్భంలో బట్టలు ఇప్పించే విషయంలో కూడా అబ్బాయికి ఖరీదైనటువంటి బట్టలు ఇప్పిస్తారు, అమ్మాయికి తక్కువ ధర ఉన్నటువంటి బట్టలు ఇప్పిస్తారు. కొన్ని సందర్భాల్లో ప్రేమగా వండి పెట్టే విషయంలో కూడా అబ్బాయికే ఎక్కువగా తినిపిస్తారు, అమ్మాయి యొక్క ఇష్ట అయిష్టాలతో సంబంధమే ఉండదు. అబ్బాయికి ఇష్టమైనటువంటి వంటలే ఇంట్లో వండుతారు, అమ్మాయి యొక్క ఇష్టాన్ని వారు పట్టించుకోరు. అలాగే అబ్బాయి ఏదైనా తప్పు చేస్తే చూసి చూడనట్లుగా ఉంటారు, అదే అమ్మాయి తప్పు చేస్తే ఆమెపై పూర్తి కోపాన్ని ప్రదర్శిస్తారు. అబ్బాయి పట్ల ప్రేమగా ఉన్నంతగా అమ్మాయి పట్ల ప్రేమగా ఉండరు. ఎందుకంటే ఈ అమ్మాయి మా ఇల్లు వదిలేసి వెళ్ళిపోతుంది కదా తన అత్తగారింటికి, మమ్మల్ని చూసుకునేది ఎవరు? ఈ అబ్బాయి కదా, కట్నం తీసుకొచ్చేది ఎవరు? ఈ అబ్బాయి కదా అనేసి ఈ విధంగా ఈ హరాం పనులు ఏవైతే ఉన్నాయో ఈరోజు ముస్లిం సమాజంలో కూడా వ్రేళ్ళూనుకొని ఉన్నాయి అని చెప్పడంలో ఎంత మాత్రం కూడా సందేహం లేదు. మరి ఇలాంటి సమస్యకు ఇస్లాం చెప్పేటటువంటి పరిష్కార మార్గం ఏంటి? ఒకవేళ మీ ఇంట్లోనే కూతురు కంటే ఎక్కువగా కొడుకునే తల్లి చూసుకుంటుంది, అలాంటప్పుడు ఈ కూతురు యొక్క పాత్ర ఏంటి? ఈ కూతురు ఇలాంటి పరిస్థితుల్లో ఏం చెయ్యాలి అంటే, అలాంటి సందర్భం ఏర్పడినప్పుడు కూడా కూతురు తన తల్లితో మంచిగా వ్యవహరించాలి. కూతురు ఇలాంటి పాపం చేయకూడదు, ఇలాంటి తప్పు చేయకూడదు. ఏ విధంగానైతే తల్లి పక్షపాతం వ్యవహరిస్తుందో అలాంటి పక్షపాతం కానీ అలాంటి తప్పు కానీ ఆ కూతురు చేయకూడదు. ఒకవేళ తల్లి కేవలం కొడుకును మాత్రమే ఇష్టపడితే కూతురు మాత్రం తన తల్లిని ఇష్టపడాలి, తన తల్లి మాట వినాలి. తల్లి ఆమె హక్కు చెల్లించకపోయినప్పటికీ కూతురు మాత్రం షరియా చెప్పిన విధంగా తల్లి మాట వినాలి, తల్లిని గౌరవించాలి, తల్లిని ప్రేమించాలి. అలా కాదండి, నా తల్లి మాత్రం నన్ను మంచిగా చూసుకోవట్లేదు, నేనెందుకు నా తల్లిని మంచిగా చూసుకోవాలి, నా తల్లి నా మాట వినట్లేదు, నేనెందుకు నా తల్లి మాట వినాలి అని ఆ విధంగా మూర్ఖత్వంగా ఒక కూతురు తన తల్లి విషయంలో ఆలోచించకూడదు. ఒకవేళ ఆ తల్లి ఏదైతే పిల్లల విషయంలో పక్షపాతం చూపిస్తుందో ఆ తల్లి రేపు తీర్పు దినం రోజు అల్లా వద్ద పట్టుబడుతుంది, అల్లా వద్ద సమాధానం చెప్పుకుంటుంది. మరి ఆ విధంగా నువ్వు కూడా అజ్ఞానంతో జిహాలతో నీ తల్లితో ఆ విధంగా వ్యవహరించి నువ్వు కూడా రేపు తీర్పు దినం రోజు అల్లా వద్ద పట్టుబడతావన్న విషయాన్ని ఒక్కసారి నువ్వే ఆలోచించుకోవాలి. ఏ తల్లిదండ్రులైతే తమ పిల్లల మధ్య విచక్షణ చూపుతూ కూతురు కొడుకు అనేటటువంటి వ్యత్యాసంతో ఎవరైతే కొడుకుని ఎక్కువగా ప్రేమిస్తూ కూతుర్ని ఎక్కువగా ప్రేమించట్లేదో, కూతురి మాట వినట్లేదో వారికి సంబంధించి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పినటువంటి హితోక్తి ఏంటో ఒక్కసారి మీరు ఈ హదీస్ని వినండి. సిల్సిలాయే హదీసే సహీహా హదీస్ number two five one nine ప్రకారంగా ప్రవక్త వారి కాలంలో ఒక వ్యక్తి వద్దకు తన కొడుకు నడుచుకుంటూ వచ్చాడు. అప్పుడు వెంటనే ఆ తండ్రి తన కొడుకుని దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టుకుని తన తొడపై కూర్చోబెట్టుకున్నాడు. కాసేపటి తర్వాత ఆ వ్యక్తి యొక్క కూతురు అతని వద్దకు నడుచుకుంటూ రావడం జరిగింది. కానీ ఆ వ్యక్తి తన కూతుర్ని ముద్దు పెట్టుకోలేదు, తన తొడపై కూర్చోబెట్టుకోలేదు. ఈ వృత్తాంతాన్ని చూసి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆ వ్యక్తిని అడిగారు, నువ్వు నీ కొడుకు వస్తే అతన్ని ముద్దు పెట్టుకొని నీ తొడ మీద కూర్చోబెట్టుకున్నావు, కానీ కూతురు వస్తే నువ్వు ఆ విధంగా ముద్దు పెట్టుకోలేదు, దగ్గరికి తీసుకోలేదు, ఎందుకు ఇలా అంటే, ఓ ప్రవక్త నాకు ఈ కొడుకు అంటే ఇష్టం అంటే నువ్వు దైవానికి భయపడు, రేపు తీర్పు దినం రోజు నీ పిల్లల విషయంలో అల్లా వద్ద నువ్వు జవాబు చెప్పుకోవాలి అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆ వ్యక్తిని హెచ్చరించి పిల్లల మధ్య న్యాయం చెయ్యి అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. కాబట్టి ఒక తండ్రి యొక్క బాధ్యత, ఒక తల్లి యొక్క బాధ్యత ఏంటంటే తన కడుపున పుట్టినటువంటి పిల్లలు వారు ఆడపిల్లలైనా మగపిల్లలైనా వారి మధ్య సమన్యాయం చేయాలి, వారితో ప్రేమగా ఉండాలి, వారికి ప్రేమను సమానంగా పంచాలి. అలా కాకుండా కొడుకు అయితే ఒక విధంగా, కూతురైతే మరో విధంగా వ్యవహరించడం చాలా నీచమైనటువంటి విషయం. ఈ విషయానికి గాను అల్లా వద్ద ఆ పేరెంట్స్ పట్టుబడతారు. ఏ పేరెంట్స్ అయితే పిల్లల మధ్య విచక్షణ చూపుతున్నారో, ప్రేమ విషయంలో, ఏదైనా వస్తువులు ఇప్పించే విషయంలో, లేదా వారికి సమయం స్పెండ్ చేసే విషయంలో ఏ విషయంలో అయినా పిల్లల మధ్య విచక్షణ చూపినట్లయితే అల్లా వద్ద ఆ పేరెంట్స్ పట్టుబడతారు. ఎందుకంటే ఈ పిల్లలు మీ వద్ద ఉన్నటువంటి ఒక అమానత్. ఆ పిల్లల్ని మీరు సరిగ్గా పెంచాలి, వారి మధ్య సమన్యాయం చేయాలి, వారితో ప్రేమగా వ్యవహరించాలి. అలా కాకుండా ఈరోజు మన సమాజంలో చూస్తున్నాం, ఒకవేళ అబ్బాయి పుట్టాడు అనుకోండి, ఆ వ్యక్తి ఏం చేస్తాడు? స్వీట్లు పంచుతాడు, దూద్ పేడాలు పంచుతాడు. ఒకవేళ అమ్మాయి పుట్టిందని తెలిస్తే జిలేబీలు పంచుతాడు. ఈ విధంగా అబ్బాయి పుట్టాడని తెలిస్తే ఖరీదైనటువంటి మిఠాయిలు పంచేటటువంటి ఆ పేరెంట్స్, అదే అమ్మాయి పుట్టిందని తెలియగానే వెంటనే తక్కువ ఖర్చు ఉన్నటువంటి స్వీట్ని పంచేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఒకవేళ అబ్బాయికి సంబంధించి ఏదైనా ఒక ఫంక్షన్ అంటే చాలా గ్రాండ్గా చేస్తారు. అదే అమ్మాయికి సంబంధించినట్టు ఏదైనా ఫంక్షన్ అంటే వెంటనే వాళ్ళు దాన్ని ఖర్చులు తగ్గించేస్తారు. అదేవిధంగా ప్రతి విషయంలో కూడా విచక్షణ చూపేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఇలా చేస్తే అల్లా వద్ద ఘోరంగా పట్టుబడతారు. పిల్లల మధ్య న్యాయం చేయాలి. ఈరోజు చాలామంది పేరెంట్స్లో ఉన్నటువంటి ఒక పెద్ద అపోహ ఏంటంటే, మేము వృద్ధులమైన తర్వాత మా కొడుకే కదండి మమ్మల్ని చూసుకుంటాడు అనేటటువంటి ఒక ఆలోచన చాలామంది పేరెంట్స్లో ఉంటుంది. కానీ నా యొక్క అనుభవము, నేను చాలా తిరుగుతుంటాను, ప్రోగ్రామ్ చేస్తుంటాను, చాలా కౌన్సిలింగ్ చేస్తూ ఉంటాను. కాబట్టి నా కౌన్సిలింగ్లో నా యొక్క అనుభవంలో తెలిసిన విషయం ఏంటంటే, ఈరోజు అల్హమ్దులిల్లా అమ్మాయిలే తమ పేరెంట్స్ని చాలా చక్కగా చూసుకుంటున్నారు. వారు ఎక్కడున్నా పేరెంట్స్ యొక్క బాగోగుల గురించి, పేరెంట్స్ యొక్క ఆరోగ్యం గురించి, వారి యొక్క ఖర్చుల గురించి ఎక్కువగా పట్టించుకుంటున్నది ఎవరంటే అమ్మాయిలే. అబ్బాయిలు ఎక్కువగా వారి యొక్క బాధ్యతలు, వారి యొక్క భార్య, వాళ్ళ యొక్క పిల్లలు, వారితోనే వాళ్ళు బిజీగా ఉంటారు. కానీ ఈ భర్త పిల్లలతో పాటు మా తల్లిదండ్రులు మమ్మల్ని పెంచారు అనేటటువంటి ఎహసాస్ ఏదైతే ఉందో, ఆ ఉపకారం ఏదైతే ఉందో, ఈరోజు సర్వేలు కూడా తెలియజేస్తున్నాయి. మా యొక్క ఫీల్డ్ అనుభవం కూడా ఉంది. అమ్మాయిలే పేరెంట్స్ని చాలా ప్రేమగా చూసుకుంటున్నారు. కాబట్టి వాళ్ళు ప్రేమగా చూసుకుంటారా లేదా అనే పక్షపాతం కాకుండా పిల్లలు అల్లా ఇచ్చినటువంటి ఒక గొప్ప వరం, వారి మధ్య మనము న్యాయం చేయాలి, వారిని సమానంగా చూడాలి అనేటటువంటి ఆలోచన ప్రతి పేరెంట్లో ఉండాలి. పక్షపాతంతో వ్యవహరించినట్లయితే, మీరే మీ పిల్లల పట్ల పక్షపాతం వహించినట్లయితే ఇక బయటి వారు మీ పిల్లల పట్ల ఎలా వ్యవహరిస్తారు ఒక్కసారి మీరే ఆలోచించండి. కాబట్టి అల్లా సుబ్హానాహు వ తఆలా మీకు నాకు మనందరికీ కూడా పిల్లల మధ్య న్యాయం చేసేటటువంటి సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్. మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియచేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి స్వచ్ఛమైనటువంటి తేనె కోసం మీరు సంప్రదించండి. అలాగే షాహీ హల్వాను మీరు తప్పనిసరిగా ఉపయోగించి మీ దాంపత్య జీవితంలో మంచి అనుభూతిని పొందండి. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది కంప్లీట్గా హెర్బల్ ప్రొడక్ట్స్తో తయారు చేయబడినటువంటిది. కాబట్టి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
Br Siraj అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.